హాయ్, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది మహిళలకు సంబంధించినటువంటి అంశం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు పడుతున్న బాధలు చాలా సందర్భాల్లో అన్న ఈ ఈ మాకు సంబంధించిన సమస్యలు చెప్పండి అని, సార్ మాకు సంబంధించిన సమస్యలు చెప్పండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మహిళా సాధికారతకు సంబంధించి చాలా వీడియోస్ చేశాం. చాలామంది కందుకూరి వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్ లాగా అనేక మంది సంఘ సంస్కర్తలు, అనేక మంది మహిళా అభ్యున్నతిని కోరుకునే వాళ్ళు మానవ సమాజంలో ఉన్నారు. వాళ్ళ వల్ల మహిళలు మంచి మనుగడకు సాగించగలుగుతూ ఉన్నారు. సో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా అందులో భాగమే. అయినా కూడా మహిళలు అంటే ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఒక కంటెంట్ నా దగ్గర ఉంది, అది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అంశం ఇది. సో దాన్ని మీరు కూడా అది విన్న తర్వాత మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఒక ఆడపిల్ల భర్త చనిపోయినా, భర్త వదిలేసినా ఈ లోకం కాకులుగా పొడుచుకు తింటుంది, పొడుచుకు తింటారు కూడా. అదే వదిలేసి వెళ్ళిపోయినటువంటి మగాళ్ళని మాత్రం ఆడు మగాడ్రా అంటారు, ఆయనకి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ ఉండవు. ఆడదానికైతే ఒళ్ళు తూర్పాలు పోసినట్టుగా తూర్పాలు పోస్తారు. అది బరి తెగించింది, వృధా ఖర్చులది, మొగుడంటే లెక్కలేదు, తిరగబోద్ది, లెక్కలేదు, తెలివి లేదు, విడిచేసింది, ఇట్లా అనేక రకాల కామెంట్స్ మహిళా లోకం మీద ఉన్నాయి. సో మహిళలు చాలామంది బాధతోని, సార్ మా వీడియో, మాకు సంబంధించినటువంటి వీడియో వాళ్ళని డైరెక్ట్ మాట్లాడిపిద్దామంటే వాళ్ళు చెప్పడానికి మహిళలు ముందుకు రాలేదు. సో వాళ్ళు ఇవన్నీ నేను ఈరోజు రాసుకొని రాసుకొని దీంట్లో రాసుకొని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని మహిళా సాధికారతకు సంబంధించిన అంశాలు దీనిలో రాయని తెలియజేస్తున్నాను. ఏ మనుషులు రా బాబు అని వాళ్ళే చెప్తున్నటువంటి కామెంట్ని చెప్తూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you, thank you అన్న.